నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది టాటా ఆల్ట్రోజు రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఇరవై వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికలే సార్. బండికి సంబంధించి అయితే ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్ వెహికలే ఉంది. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు వ్యాలిడిటీ ఉంది, వన్ ఇయర్ వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్. అలాయ్ వీల్స్ వచ్చినాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, బండి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది సార్. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా టైర్లు ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. జస్ట్ ఇరవై వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది, టోటల్ జెన్యున్ ఉంది. ఇగో చిన్న చిన్న ఇట్లాంటి గీతలు ఉన్నాయి తప్ప బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యున్ ఉంది వెహికల్. మీరు ఏమైనా లోన్ కావాలంటే అక్కడ లోన్ వస్తుంది సార్. జస్ట్ ఇరవై వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, పుష్ స్టార్ట్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చిన వెహికల్కి, నార్మల్ ఏసీ ఉంది, sorry auto climate control A C ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, నీట్గా ఉంది సార్ వెహికల్. ఇరవై వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. చిన్నపిల్లలు గీసినట్టున్నారు సార్, ప్రతి డోర్కి అయితే ఒక గీత ఉంది. నెక్స్ట్ ఆ బ్లూ కలర్ సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా loan six to seven lakhs వరకు కూడా లోన్ వస్తుంది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, ఒకటో నెల మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది టోటల్ జెన్యున్ ఉంది వెహికల్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా లొకేషన్కి హాయ్, మా ఈ నెంబర్లలో ఏ నెంబర్కైనా వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు లొకేషన్ పెడతా. టో జస్ట్ ఇరవై వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇగో ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. Tata all road Altroz X Z variant sir ఇది. స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది, డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్ ఉంది sir. Dickey original, bonnet original, గ్లాసులు ఒరిజినల్. జస్ట్ ఇరవై వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. ఇది డీజిల్ బండి, దాదాపు లీటర్కు ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు మైలేజ్ ఇస్తుంది. డై అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టోటల్ జెన్యున్ ఉంది వెహికల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ప్రతి డోర్కి అయితే చిన్న గీతలు ఉన్నాయి సార్. బండికి సంబంధించిన అయితే మేజర్గా ఏం డ్యామేజ్ లేదు. ఇగో ఈ డోర్కి మాత్రం ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంది. కొత్త బండే కానీ అదే రివర్స్ లెక్కించేటప్పుడన్నా ఈ డ్యామేజ్ అయి ఉండాలి. ఈ డ్యామేజ్ ఉంది. డెంటింగ్ పెయింటింగ్ అని చేపియలేదు, ఎక్కడ ఏ చిన్న టచ్అప్ కూడా కాలేదు బండి అయితే. టోటల్ జెన్యున్ ఉంది. ఈ డోర్కి అయితే ఈ పీస్కి అయితే చిన్న డ్యామేజ్ అవుతుంది సార్.
చిన్నపిల్లలు గీసినట్టున్నారు సార్. ప్రతి పీస్కి అయితే చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు. ఇది ఏ స్టిక్కర్ కూడా పోలేదు సార్. కంపెనీ నుంచి వచ్చిన ప్రతి స్టిక్కర్ కూడా దీనికి అటాచ్ అయ్యింది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. డీజిల్ బండి లీటర్కి ట్వంటీ టూ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. ఇక ప్రతి పీస్కి సంబంధించిన స్టిక్కర్లు ఏవైతున్నాయో అవే ఉన్నాయి. అడ్డపట్టి కానీ బానట్ కానీ ఏం డ్యామేజ్ లేదు. చిన్న డెంట్ కూడా లేదు సార్ ఎక్కడ కూడా. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇది TATA ALTROZ రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇరవై వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండికి పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వన్ ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. బండికి సంబంధించింది ఏ పీస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే బండికి ఏం డ్యామేజ్ లేదు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు. బండి ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank.